పట్టణంలో సోమవారం సాయంత్రం పొదలకూరు సీఐ సంగమేశ్వరరావు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. లైసెన్స్, సరైన ధృవీకరణ పత్రాలు లేకుండా ద్విచక్ర వాహనాలు నడుపుతున్న మైనర్ యువకులను పట్టుకున్నారు. అనంతరం వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా పొదలకూరు సీఐ మీడియాతో మాట్లాడుతూ లైసెన్సులు లేకుండా, హెల్మెట్లు ధరించకుండా వాహనాలను వేగంగా నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారని, తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని గమనించి మేజర్లు అయిన తరువాతే మైనర్లకు వాహనాలు ఇవ్వాలన్నారు. లేని పక్షంలో తల్లిదండ్రులు బాధ్యులు కావాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. అనంతరం తల్లిదండ్రుల సమక్షంలో బైకులకు ఫైన్లు విధించి విడిచిపెట్టారు.
ఈరోజు ఉదయం నుంచి స్పెషల్ డ్రైవ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా హెల్మెట్ లేని వాహనదారులు, అలాగే మైనర్ మైనర్స్ ఎవరైతే వెహికల్ నడుపుతున్నారో వాళ్ళందరినీ కూడా వెహికల్స్ చెక్ చేసి వాటిని డీటైన్ చేయడం జరిగింది. వాటిలో భాగంగా ఈరోజు ఇరవై బైకులు మైనర్ మైనర్ బాయ్స్ తోలుతున్నటువంటి బైకుల్ని సీజ్ చేసి మన పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టాము. ముఖ్యంగా పొదలకూరు మరియు మనుబోలు మండల ప్రజల తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటంటే, వాళ్ళ పిల్లలు బైక్ కావాలని చెప్పేసి అడిగినా కొని ఇస్తా ఉన్నారు. వాళ్ళని విచారించిన మీదట వారికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తదుపరి మాత్రమే వారికి వెహికల్ ఇవ్వమని చెప్పేసి మన మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ హెల్మెట్ కూడా గతంలో కూడా ఒకసారి తెలియజేస్తున్నాం. అలాగే మరొకసారి తెలియజేసేది ఏంటంటే, కంపల్సరిగా హెల్మెట్ ధరించి వాహనం నడపాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఇక ఇక మీద నుంచి ఎవరైనా హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్నటువంటి నడుపుతున్నట్లయితే వాటి మీద కూడా హెల్మెట్ కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అలాగే మైనర్లు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు పిలిచి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి బైక్ హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాము. ఇక మీదట వాళ్ళ పిల్లలకి మైనర్స్ ఎవరికి కూడా బైక్ ఇవ్వద్దని చెప్పేసి మరోసారి ముఖ్యంగా కోరుకుంటున్నాము.